Hello guys, అందరికీ నమస్కారం. నేను మీ ఈషా యూట్యూబ్ ఛానల్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎపిసోడ్ గురించి పెడతా అన్నా కదా, ఎపిసోడ్ గురించి పెడుతున్నా. మీరు అందరూ నన్ను యాక్సెప్ట్ చేసి తీసుకొని నాకు ఇంకా మంచి మంచి కామెంట్స్ చేస్తారని నేను అనుకుంటున్నాను. లాస్ట్ వీక్ ఎపిసోడ్ వీడియో మాత్రం చాలా మంచిగా వచ్చింది, వన్ కే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వన్ పాయింట్ టూ కే వరకు వచ్చింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది నిజంగా. నాకు బిగ్ బాస్ చేసినప్పుడు కూడా ఇంకా అంత రాలేదు. ఫస్ట్ టైం నాకు వన్ వీక్లోనే వన్ కే రావడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది. Super, thank you so much. నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నాను. శనివారం డ్యాన్స్ ఆఫ్ ఇండియా మన BB jodi జోడీలో ఎవరెవరు వచ్చారు, ఫస్ట్ ప్రదీప్ ఫస్ట్ ప్రదీప్ వచ్చాడు. ప్రదీప్ వచ్చి హాయ్ హలో welcome, మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ డ్యాన్సులు ఉన్నాయో ఆ డ్యాన్సులు చేయడానికి మన జోడీస్ రెడీగా ఉన్నాడు. డ్యాన్స్ ఆఫ్ ఇండియా కోల్డ్ అయింది ఫ్రెండ్స్, ప్లీజ్ అర్థం చేసుకుని ఉండండి. జడ్జెస్ వస్తారు, అయినాక జడ్జెస్ వస్తారు, అయినాక జాజికాయ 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 సాంగ్ వస్తుంది. సాంగ్ వచ్చినాక ప్రదీప్ గారు ప్రదీప్ గారు ఫన్ ఫన్ చేస్తారు. అమ్మో గారు సారీ ప్రదీప్ గారు ఫన్ ఫన్ చేస్తారు. ఫన్ చేస్తూ చాలా బాగా అనిపించింది. సదా మేడంతోనూ ఫన్ చేస్తారు, శ్రీదేవి గారితో ఫన్ చేస్తారు. ఇండియా, తెలుగు, సారీ మరాఠీ, మళ్ళీ కన్నడ, తమిళ్ అట్లా మాట్లాడుతున్నారు. అయినాక ఫన్ చేసిన తర్వాత thank you so much madam అని చెప్పి తర్వాత పటాకా జోడీస్ అన్నీ వస్తాయి. అన్ని జోడీస్ వచ్చినప్పుడు ఫుల్ నవ్వు వస్తుంది. నైన్ ఒకటి వచ్చినప్పుడు సదా మేడం వేరే సాయి వేరే సాయి అన్నట్టు సాయి గురించి అడుగుతుంటుంది. భలే అనిపించింది నాకు సాయి గురించి అడిగినప్పుడు. ఓకే సాయి రావాలంటే సాయి ఒక అందరు వస్తారు. వచ్చినాక రీతు ఫన్ చేస్తుంది. క్లాసికల్ క్లాసికల్ ఉంటుంది, లేదా కెమిస్ట్రీ ఉంటుంది, క్లాసికల్తో పాటు కెమిస్ట్రీ కూడా ఉంటుంది అని అంటారు. ఫుల్ నవ్వు వస్తుంది నిజంగా, చాలా బాగా అనిపించింది నాకు. అయినాక ఫన్ చేశారు. తర్వాత చైతు పంజాబీ పంజాబీ స్టైల్లో వస్తారు. భలే అనిపించింది నాకైతే నిజంగా, చాలా బాగా అనిపించింది. చైతు వీళ్ళందరూ ఎంత బాగా చేశారంటే నిజంగా, ఏం డ్యాన్స్ అబ్బా, ఏం చేస్తున్నారా బాబు వీళ్ళు అనే ఒక థాట్ ఉంటుంది చూడండి, అలా అనిపించింది నాకైతే. ఇంకా వీళ్ళు చైతు వీళ్ళు డ్యాన్స్ చాలా బాగా చేస్తారు. చైతు వీళ్ళు చైతు వాళ్ళు కూడా అంటే కామ్ ఫన్ చేస్తుంటారు. వచ్చినాక ఇంకా ఫన్ అది అయిపోతుంది. తర్వాత ఏమైంది నువ్వు ఒక్కదానివే వచ్చావు, ఎక్కడ వెళ్ళాడు అని అంటే భలే నవ్వుతుంది నాకు నిజంగా, చాలా బాగా అనిపించింది. నేను పిలిస్తే వస్తుంది సాయిని అని అంటే వస్తాడు. నిజంగా భలే ఫన్ అనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది. వెనక అందరు పోయి ఈరోజు అందరూ బాగున్నారు, ఎరగదీయాలమ్మా డ్యాన్సర్స్ అని అంటారు. అది భలే అనిపించింది నిజంగా, చాలా బాగా అనిపించింది. ఎరగదీస్తారు హండ్రెడ్ పర్సెంట్ చూద్దాం, ఎరగదీస్తారు ఎరగదీయరు అయితే చేస్తారు, బాగా చేస్తారని అనిపిస్తుంది. నిజంగా బాగా చేస్తారు అనుకోండి, ఎందుకంటే వాళ్ళు అందరు డ్రెస్సులు అదంతా ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారు.
తర్వాత టోటల్ మార్క్స్ గురించి చెప్తారు. Shekhar master thirty marks thirty మార్క్స్కి ఇస్తారు. మన సదా మేడం ట్వంటీ, శ్రీదేవి గారు ట్వంటీ, వీళ్ళు ట్వంటీ ట్వంటీకి ఇస్తారని చెప్తారు. పటాకా ధమాకా వీళ్ళు అంటే వీళ్ళకు ఒక ఒక సస్పెన్స్ ఏంటంటే ఈ నైన్ జోడీస్, ఈడ ఫైవ్ జోడీస్, అవతల ఫోర్ జోడీస్, వీళ్ళందరూ కలిసి టా బాటంలోకి ఎవరు వస్తారో నైన్త్ ఎయిత్ ఆ టీం నుంచి బాటంలోకి వచ్చినా చెప్పలేము, ఈ టీంలోకి వచ్చి బాటంలోకి వచ్చినా చెప్పలేము. ఎవరు వస్తారో వాళ్ళను వాళ్ళది వీళ్ళు ఉండి ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి. ఇంకా ఎలిమినేట్ అయ్యే వాళ్ళకు ఉంటుంది కదా అట్లా. వెనక సదా మేడం వాళ్ళందరూ ఓకే అని ఇంకా ఓకే అబ్బా ఏం ఆపర్చునిటీ బాగా ఉందిరా బాబు అని అంటారు. నిజంగా భలే అనిపిస్తుంది. గోల్డెన్ ఇంకోటి త్రీ టైమ్స్ గోల్డెన్ చైర్లో కూర్చుంటే కూడా వాళ్ళకు బ్రహ్మాస్త్రం వస్తుందంట. అది చాలా పవర్స్ ఉంటాయంట. అది కూడా నిజంగా అది కూడా భలే అనిపించింది. త్రీ టైమ్స్ ఫస్ట్ నుంచి మన అమర్ వాళ్ళు త్రీ ఫోర్త్ టైం, ఇది ఫోర్త్ ఎపిసోడ్ కదా, ఫోర్త్ టైం ఫోర్త్ టైం వరకు అమర్ వాళ్ళే కూర్చున్నారు. మళ్ళీ ఇంకా అదేంటంటారు, మళ్ళీ అమర్ వాళ్ళకి ఇస్తారు ఏదో ఇయ్యలేరు ఈసారి అయితే. నెక్స్ట్ వీక్ చూద్దాం ఏం చేస్తారో. తర్వాత కుంకుమ మన సత్య అర్జున్ వీళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తారు చూడు, అబ్బబ్బబ్బా ఏమన్నా డ్యాన్సా, పసుపు కుంకుమ అని చేశారు సత్య అర్జున్. నిజంగా గులాబీ చీర కట్టి ఆ పాట ఉంటుంది చూడు, ఆ సాంగ్ చేస్తారు డ్యాన్స్ చేస్తారు. సూపర్ అండి నిజంగా, అబ్బా గూస్ బంప్స్ అనుకోండి. నిజంగా ఎంత బాగా చేశారండి డ్యాన్స్, సూపర్ సూపర్. అమ్మవారుగా వచ్చిన మన ఎవరు అంజలి అంజలి గారు కూడా అమ్మవారు లాగా వస్తారు. సూపర్ అండి నిజంగా, ఇచ్చి పడేసారు అనుకోండి, ఇచ్చి ఇంచి పడేసారు, అంత బాగా చేశారు డ్యాన్స్. నిజంగా ఇది కదా డ్యాన్స్ అంటే, ఇది కదా వీళ్ళంటే అనే ఒక థాట్ ఉంటుంది చూడు, అలా చేశారు అనుకోండి, చాలా బాగా చేశారు, సూపర్. అయినాక కొన్ని కొన్ని స్టెప్స్ మర్చిపోయారు అనుకో మర్చిపోయారు ఆడిలో కొంచెం కొంచెం మర్చిపోయారు కానీ కానీ డ్యాన్స్ మటుకు సూపర్ నిజంగా. శేఖర్ మాస్టరు ఏంది వీళ్ళకి పూనకాలు వచ్చాయా అలా చేశారు మీరు అని చెప్తాడు. నిజంగా అది హైలైట్ అనిపించింది. నిజంగా పూనకాలు వచ్చినట్టే చేశారు వీళ్ళిద్దరు. ఏంద్రబాబు వీళ్ళకి పూనకాలు వస్తున్నాయా నిజం అని నాకు కూడా అదే అనిపించింది. అంత బాగా చేశారండి నిజంగా. ఏంద్రబాబు వీళ్ళు వీళ్ళ డ్యాన్స్లేంది వీళ్ళేంది అని ఒక థాట్ ఉంటుంది చూడండి, అలా చేశారు వీళ్ళ పూనకాలు వచ్చినట్టు. నిజంగా చాలా బాగా చేశారు నిజంగా. ఎప్పుడు చెప్తున్నాం కదా, ఒక సత్యకు మధ్యలో నెగిటివ్ కూడా వచ్చేసింది, కానీ వీళ్ళైతే చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా చాలా బాగా అనిపించింది కూడా రియల్. ఇంకా వీళ్ళు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. రియల్ గుడ్ అండి, సూపర్ అండి, గుడ్ అని కన్నా ఎక్కువ సూపర్. అయినాక అయినాక సత్యకు చికెన్ అంటే చాలా ఇష్టం. మనం బిగ్ బాస్ హౌస్లో కూడా చూసాము, చికెన్ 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 పిచ్చి. మొన్న సీజన్లో వచ్చిన మాత్రం సత్య వెళ్ళిపోతున్నానేమో, అంత ఆమెకు చికెన్ అంత ఇష్టము, ఆ చికెన్ పెట్టలేరు కాబట్టి ఆమె వెళ్ళిపోతున్నానేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి తలుచుకుంటే. రియల్ చికెన్ అంత పిచ్చి, ఆమె చికెన్ లేకుండా ఉన్నదంటే గ్రేటే, నిజం చెప్తున్నా, సూపర్. అయినాక మన అయినాక వీళ్ళు ఇంకా శ్రీదేవి మేడం కూడా రోజు ఇస్తుంది. సూపర్, నిజంగా ఎంత గుడ్ అని చెప్తుంది. తర్వాత సదా గారు ఏడుస్తారు, నేను ఇట్లాంటి పర్ఫార్మెన్స్ చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, ఇట్లాంటి స్టేజ్ మనకు దొరకడం చాలా అదృష్టమని ఏడుస్తుంది. నిజంగా సూపర్ అనిపించింది. తర్వాత అమర్ నైనిక వీళ్ళకి మార్క్స్ నిజంగా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. అమర్ నైనిక సెవెన్ ఇస్తారు, సాయి వీళ్ళు కూడా సెవెన్ ఇస్తారు, రీతు పవన్ సెవెన్ ఇస్తారు, కీర్తి చైతు కూడా సెవెన్ ఇస్తారు. నిజంగా సూపర్ అండి, చాలా బాగా చేశారు. తర్వాత మాస్టర్ వాళ్ళు ఎంతలో ఎన్ని మార్క్స్ ఇచ్చారో చూద్దాం. శ్రీ సత్యకు శేఖర్ మాస్టర్ ట్వంటీ సెవెన్ ఇచ్చారు, సదా మేడం నైన్టీన్ ఇచ్చింది, శ్రీదేవి మేడం ఎయిటీన్ ఇచ్చింది. మొత్తం నైంటీ టూ మార్క్స్ వచ్చినాయి వీళ్ళకు. సూపర్, నిజంగా కంబ్యాక్ ఇచ్చారు, వీళ్ళ హైలైట్ అనిపించింది. తర్వాత మన సెకండ్ అమర్ మన ఎవరు నైనిక, అబ్బా రాముడు కథ రావణాసురుడు అసురాసురు ఫస్ట్ రఘురామ్ రఘురాంధర రాన ఆ సాంగ్ వచ్చింది. తర్వాత నైనిక వచ్చింది. అబ్బా అమర్ ఎంత బాగా చేశారు, నైనిక కూడా అంత బాగా చేశారు. నిజంగా ఇద్దరు ఇచ్చి పడేసాను అనుకోండి. అమర్ అమర్ రాముడి పాట మన శ్రీరాముని పాట నుంచి వచ్చింది వచ్చాడు. నైనిక అసుర అసుర రావణాసుర విశ్వ విశ్వనాయక ఆ సాంగ్ ఆ సాంగ్ నుంచి వచ్చిండ్రు. ఆయన ఇద్దరు కలిసి చేశారు చూడు, అబ్బా ఏమన్నా చేశారా అబ్బా, ఇచ్చి పడేసారు. Two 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 good, ఎంత బాగా చేశారు, సూపర్ అండి. ఎంత చెప్పినా తక్కువనే నిజంగా ఈ డ్యాన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. నిజంగా అమర్ వాళ్ళ గురించి నిజంగా ఏమన్నా డ్యాన్స్ సూపర్ అంటే రియల్ రియల్ నిజంగా నిజంగా అందరూ సదా మేడం అనుకున్నదంట, నేను నిజంగా అమరేనా, అమర్కి చేతి ప్రాబ్లం ఉంది కదా అమరేనా, లేకపోతే మాస్క్ పెట్టారు కదా ఎవరన్నా పెట్టారా అని అట్లా అనుకున్నా అంట. నిజంగా హైలైట్ అనిపించింది. బా సూపర్ స్టాండ్, నిజంగా ఇది ముగ్గురు స్టాండ్ వేసి మరి నిజంగా ఏమన్నా డ్యాన్సా అమర్ బా, నిజంగా నాకు గూస్ బంప్స్. నిజంగా ఆ సాంగ్ అయిపోయినాక ఆ సాంగ్ మొత్తం మాట్లాడినాక అమర్ కింద పడినాక కూడా ఏమన్నా గూస్ బంప్స్ నిజంగా. అమర్ శేఖర్ మాస్టర్ గల్ల ఎత్తింది ఇట్లా సూపర్, మీరు ఇది do or die ఎట్లా చేశారు, ఏమన్నా చేశారా, సూపర్ సూపర్ అని చెప్తారు, చాలా బాగా చెప్తారు. తర్వాత మాకు బీబీ జోడీకి ఇలాంటి స్టోరీస్ రావాలి, ఇది బీబీ జోడీ అంటే అని చెప్తారు, సూపర్ అనిపించింది. అనగా మన ఎవరు మన శ్రీదేవి గారు మీకు ఎన్ని రోజులు ఇచ్చినా తక్కువనే అని గెలుస్తుంటారు. తర్వాత ఇంతకన్నా ముందు సారీ నేను ముందు చెప్పడం మర్చిపోయినా, అమర్ కింద పడిపోతాడు. కింద పడిపోయినప్పుడు తేజు వీళ్ళందరూ ఊరుకొస్తారు, భలే అనిపించింది. తేజు కూడా వచ్చింది, ఎంత బాగా అనిపించిందో. వీళ్ళు నిజంగా ఏమన్నా డ్యాన్సా, నిజంగా అమర్ నీకు చేతులు ఎత్తి దండం పెట్టాలయ్యా, నిజంగా సూపర్ అండి, సూపర్ సూపర్ అన్న అమర్ అన్న నైనిక వీళ్ళందరూ ఎంత బాగా చేశారు. ఏం డ్యాన్స్, ఏనబ్బా వీళ్ళు నిజంగా ఏంద్రా బాబు వీళ్ళు అని అనిపించే అంత డ్యాన్స్ చేశారు. నిజంగా హైలైట్. గోవింద్ మాస్టర్ వీళ్ళకు కూడా సూపర్ అండి. గోవింద్ మాస్టర్ మన అందరూ.
ఏమన్నా డ్యాన్స్ వీడియో తీసే అంటే మనము అదేంటంటారు రిహార్సల్ అప్పుడు కూడా ఒక చిన్న షార్ట్ మన నిజంగా అమ్మర్ కింద పడినప్పుడు మన ఇట్లా చెయ్యి ఇట్లా ఏదైనా ఒక మన ఎవరు ప్రదీప్ గారు చెయ్యి ఇట్లా పెట్టడం అది ఎంత బాగా అనిపించింది నిజంగా సూపర్ అనిపించింది. నేను ఎంత బాగా చేశారు డ్యాన్స్, ఇది కదా డ్యాన్స్ అంటే, ఇది కదా డ్యాన్స్ అంటే అనే ఒక థాట్ అనిపిస్తుంది చూడు, అలా అనిపించింది నాకైతే. నిజంగా సూపర్ అనిపించింది. చాలా బాగా కూడా చేశారు, చాలా బాగా చేశారు, చాలా చాలా బాగా కూడా కాదు, చాలా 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 బాగా చేశారు. తర్వాత రీతు పవన్ వీళ్ళిద్దరు seven point five total bike by ఇచ్చేశారు. నిజంగా ఇదేందో ఫైనల్స్ లాగా అనిపించింది. నిజంగా చాలా బాగా చేశారు అని అంటారు. సూపర్ నిజంగా. నైనిక సాయి సారీ సాయి నైని వీళ్ళిద్దరు పేరు నైనిక నైని పేరు ఇద్దరు సెవెన్ పాయింట్ ఫైవ్. అమ్మో ఏమన్నా డ్యాన్స్ వాళ్ళందరూ మెచ్చుకుంటారు. అమర్ కీర్తి చైతు ఫైవ్ ఇచ్చారు. మన ఆర్య ఆర్య అంటే మన శ్రీ సత్య వీళ్ళు కూడా సెవెన్ పాయింట్ ఫైవ్, అందరు five seven point five seven point five థర్టీకి థర్టీ వచ్చేసాయి. రియల్ చెప్తున్నా సూపర్ అండి నిజంగా. మాట్లాడతారా ఆ వీడియో గురించి మాట్లాడితే ఓ వీడియో మాట్లాడినాక చేయి నొప్పున్నా కూడా ఆడుతున్నారని అంటారు. నైనిక మాట్లాడుతుంది. నైనిక చాలా పాపం ఏడుస్తుంది, అతనికి చాలా పెయిన్ ఉంది, పెయిన్ చాలా ఉన్నా కూడా అలానే అరే నైనిక నన్ను నమ్ముకొని వచ్చిన అమ్మాయి డ్యాన్స్ చేస్తుందని అట్లా చేస్తున్న చాలా రెస్పెక్ట్ ఉంది అదని మళ్ళీ మాట్లాడతాడు. సూపర్ అండి నిజంగా. డ్యాన్స్ మీద నమ్మకం నాకు డ్యాన్స్ మీద ఉంది అని ఏడుస్తుంటుంది. నిజంగా సూపర్ అనిపించింది నాకైతే. ఎంత బాగుంటే ఇంకా ఎంత చెప్పినా తక్కువనే. మన అమర్ గురించి నైనిక గురించి ఎంత చెప్పినా తక్కువనే అనిపించింది నాకైతే. రియల్ చెప్పినా ఎంత చెప్పినా తక్కువనే అండి రియల్. ఇట్లాంటి డ్యాన్స్ ఎవరైనా చేసారో చేయరో నాకు తెలియదు కానీ నాకైతే ఏం డ్యాన్స్లు అబ్బా, వీళ్ళు ఏంద్రా బాబు ఇంత బాగా చేస్తున్నారు, వీళ్ళు ఏంద్రా బాబు ఇంత మంచిగా చేయడం ఏంద్రా బాబు వీళ్ళు అని ఒక ఉంటుంది చూడు, అలా అనిపించింది నాకైతే. ఇంత బాగా ఎట్లా చేస్తారు మీరు, ఇంత బాగా ఎలా చేస్తున్నారు మీరు అని ఒక థాట్ ఉంటుంది చూడు, అలా అనిపించింది నాకైతే. నిజంగా చెప్తున్నా, ఏంద్రా బాబు వీళ్ళ వీళ్ళకు అంత చేయడం అని అను అనుకుంటాం చూడు కొందరం, అలా అనిపించింది నాకైతే వీళ్ళని చూస్తుంటే. నిజంగా ఇలా చేయడం ఎంత గొప్ప అంటే అంత గొప్ప వీళ్ళిద్దరు. తర్వాత సాయి నయని ఏమన్నా చేశారా నిజం. మహారాష్ట్రది జి జిల్ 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 జిగేలు రాణి ఆ పాటకు చేశారు. నిజంగా ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారు. ఎంత బాగా అంటే నిజంగా సూపర్ అనిపించింది నాకైతే. బా సూపర్ వీళ్ళు కూడా. నయని మాత్రం కొన్ని తప్పు ఆడిన కొంచెం ఉన్నాయి లేండి, కాదని నేను చెప్పను, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కానీ ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారు.
నైని మాత్రం సూపర్ అండి, సూపర్ సూపర్. ఆమె ఎక్స్ప్రెషన్స్ మాత్రం హైలైట్. లాస్ట్ టైం తిట్టాను, నిజంగా నచ్చితే నచ్చిందని చెప్తాను, నచ్చకపోతే నచ్చలేదని. లాస్ట్ టైం కూడా డ్యాన్స్ బాగా చేశారు, కానీ ఓవర్ చేయడం నచ్చలేదు నాకు కొంచెం. అది అలా నిజంగా సూపర్ అండి. ఏమన్నా డ్యాన్సా ఇచ్చి పడేసిర్రండి వాళ్ళు, నిజంగా ఇచ్చి పడేసిర్రు. కొంచెం ఫా ఉన్నాయి, కొన్ని తప్పులు కూడా ఉన్నాయి, లేవని నేను చెప్పను. కానీ వాళ్ళు ఇచ్చి పడేసిర్రు అనుకోండి, ఇదే ఇదే కదరా బాబు డ్యాన్స్ అంటే, ఇది కదా డ్యాన్స్ అంటే అని ఒక థాట్ ఉంటుంది చూడు, అలా అనిపించింది నాకైతే. నిజంగా ఏమన్నా డ్యాన్సులు చేశారా, ఏమన్నా చేసిందా నైని, సూపర్ నైని, నువ్వు నిజంగా super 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 Naini గారు సూపర్. మీరు నాకన్నా చాలా పెద్దవాళ్ళు. నైని అక్క సూపర్ అక్క, మీరు ఎంత చెప్పినా తక్కువనే అనుకోండి, అంత బాగా చేశారు. తర్వాత కొన్ని కొన్ని ఫాల్స్ ఉన్నాయి కాబట్టి మార్క్స్ కూడా తక్కువ వచ్చినాయి అనుకోండి. Shekhar master, Sada madam super అండి, కానీ కొంచెం మీరు కొంచెం ఇంకా కష్టపడి చేసింటే ఇంకా బాగుండేది, ఇంకా కొంచెం బాగుండేది అని అంటారు. అయినాక చాలా మంచిగా అనిపించింది నాకైతే, సూపర్ అనిపించింది, చాలా మంచిగా అనిపించింది, చాలా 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 మంచిగా అనిపించింది. నిజంగా ఎంత బాగా అనిపించింది అంటే ఇది కదా అబ్బా, ఏదైనా ఏది చేసినా తక్కువనే అని ఒక అనిపించింది, సూపర్ అనిపించింది అని చెప్తుంది. అయినాక సాయి కొంచెం నువ్వు ఇంకా కొంచెం కష్టపడి ఉంటే బాగుండు. శేఖర్ మాస్టర్ ఏమైంది నైని, సాయిని ఏమైంది అలా చేసావు అని భలే ఫన్ చేశాడు. నిజంగా చాలా బాగా అనిపించింది నాకు, సూపర్ అని చేస్తారు. తర్వాత శ్రీదేవి మేడం కూడా బాగా చేశారు, మీరు ఇంకా కొంచెం చేసింటే బాగుండే అని అంటారు. అయినాక రీతు డెమాన్ వెళ్తున్నప్పుడు మాట్లాడినప్పుడు డెమాన్కి మాత్రం ఈ సాయి మీదనే ఉంది, అప్పటి నుంచి కన్ను మొత్తం సాయి మీదనే ఉందని చెప్తారు. నిజంగా సూపర్ అనిపించింది నాకు, నిజంగా బాగా చేశారు. ఫోర్ ఇస్తారు వీళ్ళు, కీర్తి వాళ్ళు ఫైవ్ ఇస్తారు, అమర్ వాళ్ళు ఫైవ్ ఇస్తారు, సాయి వాళ్ళు కూడా ఫైవ్ ఇస్తారు. వీళ్ళందరూ ఫైవ్ ఫైవ్ ఇచ్చేస్తారు నిజంగా. ఓకే, అమర్ వాళ్ళు ఒకరు నైన్టీన్ మార్క్స్ వస్తాయి. ఓకే నైస్, సరే. ఇంకా ఫన్ ఇంకా వన్ ఉంటుంది, అది కామన్. తర్వాత కీర్తి చేతు వీళ్ళు మాత్రం అబ్బా నిజంగా అబ్బా ఏమన్నా డ్యాన్స్ చేసిండ్రా నిజంగా, చాలా చాలా బాగా చేశారు వీళ్ళిద్దరూ నిజంగా. వసూలు వసూలు పైసా వసూలు స్టార్ట్ అనుకోండి. కొన్ని డ్యాన్సులు చేశారు, చాలా మంచిగా చేశారు. సాంగ్స్ అంతా కరెక్ట్ రాసుకోలేదు, సారీ ఫ్రెండ్స్, కానీ చాలా బాగా చేశారు, చాలా బాగా చేసుకుంటారు. ఓకే, వీళ్ళకు మార్క్స్ చెప్పలేను కదా, నైని వాళ్ళకు నైని వాళ్ళకు ఎన్ని వచ్చినాయి, సాయి నైని వాళ్ళకు మన మాస్టర్ వాళ్ళు ఎంత ఇచ్చారో నేను చెప్తాను ఒక నిమిషం. సాయి నైని సాయి నైని సాయి నైని మా శేఖర్ మాస్టర్ ట్వంటీ త్రీ ఇస్తాడు, శేఖర్ మాస్టర్ ట్వంటీ త్రీ ఇచ్చిండు. మన సదా మేడం ఫిఫ్టీన్ ఇచ్చింది, శ్రీదేవి మేడం ఫిఫ్టీన్ ఇచ్చిండ్రు. వీళ్ళకు మార్క్స్ వచ్చాయి. తర్వాత ఇంకా తర్వాత కీర్తి వాళ్ళకు ఫోర్ ఫోర్ చెప్పాను కదా, కీర్తి వాళ్ళకు ఎన్ని ఇచ్చారు, కీర్తి వాళ్ళకు శేఖర్ మాస్టర్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు, సదా మేడం ఎయిటీన్ ఇచ్చింది, శ్రీదేవి మేడం సెవెంటీన్ ఇచ్చింది, ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి వీళ్ళకు. తర్వాత.
లాస్ట్ మన కీర్తి సారీ కీర్తి వీళ్ళిద్దరు బాగా మాట్లాడతారు. సూపర్. ఒక స్టెప్ చాలా బాగా నచ్చింది, వాళ్ళందరూ కూడా స్టెప్ నచ్చింది కాబట్టి వాళ్ళు చెప్తారు. హైలైట్ నిజంగా ఎంత బాగా నచ్చింది అంటే అంత బాగా అనిపించింది, నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా వీళ్ళు చే డ్యాన్స్ చేసేది అది చెప్తుంటే నాకు సూపర్ అనిపించింది. నిజంగా చాలా బాగా చేశారు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత రీతు పవన్ రీతు పవన్ డ్యాన్స్ చేసినప్పుడు సత్య నవ్వుతుంది, నాకు చిరాకు పుడుతుంది నిజంగా, కోపం వచ్చింది. మార్కులు ఇచ్చిందిలే కానీ నవ్వడం, ఒకరిని చూసి నవ్వడం అయితే చాలా తప్పు. హండ్రెడ్ పర్సెంట్ నవ్వొద్దు కూడా నవ్వొద్దని నేను అంటా. ఎందుకంటే ఒకరు నవ్వుతే మన మన కళ్ళే బయటపడతాయేమో అని అంటారు చూడు, అలా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. నవ్వకపోవడమే మంచిదిరా, మీరు ఇంకా ట్రై చేస్తున్నారా, ఇంకా ట్రై చేయండి ఇంకా అని అన్నది అది ఓకే, చాలా బెటర్, చాలా మంచిది, నేను కాదని నేను చెప్పను. కానీ అలా నవ్వడంలో నాకు కొంచెం తప్పు అనిపించింది అనుకోండి. నవ్వండి, మనకు నవ్వాలి, నవ్వొద్దని అంటలే కానీ మరి ఒక డ్యాన్స్ చేసినప్పుడు నవ్వడం అయితే నాకు తప్పు అనిపించింది, రియల్ అదైతే నాకు తప్పు అనిపించింది. ఓకే, నాలో ఊసులకు నాలో ఆశలకు ఆ సాంగ్ వస్తుంది, ఆ సాంగ్కి డ్యాన్స్ చేస్తారు, సూపర్ నైస్. అయినాక సదా మేడం ఇంకా వీళ్ళందరూ అది మళ్ళీ తర్వాత శేఖర్ మాస్టర్ ఇంకా ఇంకా ఏడుస్తుంది. శేఖర్ మాస్టర్ ఏమైంది ఏడుస్తుంటుంది, మేడం నాకు డ్యాన్స్ రాదు మాస్టర్, నేను ఇలా చేశానంటే ఎందుకు ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు అని చాలా బాగా చెప్తాడు నిజంగా వీళ్ళందరికీ. అయినాక శ్రీదే సనా వాళ్ళు టూ ఇస్తారు, ఆర్య వాళ్ళు త్రీ ఇస్తారు, కీచు వాళ్ళు త్రీ ఇస్తారు, అమర్ వాళ్ళు త్రీ ఇస్తారు, లెవెన్ ఇస్తారు. అయినాక మీరు డ్యాన్స్ నిజంగా కొంచెం డ్యాన్స్ వేరే వాళ్ళు మాస్ డ్యాన్స్ అట్లా పెడితే చేస్తుండ్రేమో, మాస్టర్ కూడా కరెక్ట్ డ్యాన్స్కి డ్యాన్స్ చేయించలేడు అని నా థింగ్ కూడా ఉంది. మాస్టర్ది కూడా మిస్టేకే, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, వాళ్ళ కొరియోగ్రాఫర్ ఎవరో కానీ మిస్టేక్. కానీ శేఖర్ మాస్టర్కి ఫిఫ్టీన్ ఇస్తాడు, సదా మేడం ట్వెల్వ్ ఇస్తుంది, వీళ్ళు శ్రీదేవి గారు థర్టీన్ ఇస్తారు, ఫిఫ్టీ త్రీ అయినా వీళ్ళు లీస్ట్లు ఉన్నారు, ఫిఫ్టీ ట్వంటీ టూ మైన్ లీస్ట్లు ఉన్నారు. మళ్ళీ వీళ్ళు ఎలిమినేట్ అవుతారా అంటే ఎలిమినేట్ గారు, ఎలిమినేట్ గారని నాకు తెలిసిన వరకు. ఎవరు ఎలిమినేట్ అవుతారో మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ప్లీజ్ నా channel me top hundred by hundred వచ్చింది మన అమర్కి, మన నైని నైన్ నైనికకు. వీళ్ళిద్దరైతే ఏమన్నా డ్యాన్స్ చేసిండ్రా సూపర్ అండి, నిజంగా ఇచ్చి పడేసిండ్రు అనుకోండి, ఇచ్చి పడేస్తారు కూడా ఎప్పుడు మనకు తెలిసిందే, ఇచ్చి పడేయడానికే అమర్ వీళ్ళు ఉన్నారేమో అని అనిపిస్తుంది కూడా నాకు ఒక్కొక్కసారి. ఎంత బాగా చేస్తారండి నిజంగా, ఏం డ్యాన్స్ అండి నిజంగా ఎంత బాగా చేస్తారు. ఆ డ్యాన్స్కి కూడా బాగుంటుంది. కానీ వాళ్ళు ఏడుస్తు ఏడుస్తే బాధ అనిపించింది, నిజంగా చాలా బాధ అనిపించింది. పాపం కదా ఏడుస్తున్నారు అని అనిపించింది. ఓకే చూద్దాంలే అని నిజంగా ఎంత బాగా అనిపించిందో, ఎంత బాధపడ్డారు కూడా, చాలా బాధపడ్డారు, నాకు చాలా బాధ అనిపించింది. ఓకే ఏమైంది ఫర్దర్ వీడియోలో చూద్దాం అని అనిపిస్తుంది. చూద్దాం, ఎలిమినేట్ ఎలిమినేట్ అయితే కాలేరు, ఎలిమినేట్ అయితే కారు కూడా కారు నాకు తెలుసు. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో కూడా ఉంది, చూద్దాం మళ్ళీ ఎలిమినేట్ అవుతారా కారు కూడా. నా థింక్ మాత్రం ఎలిమినేట్ కాలేరు అని నేను అనుకుంటా. చూద్దాం ఎలిమినేట్ అయినరు కాలేరు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కూడా, నా నా కోసమైనా మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మన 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 వీళ్ళ కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఏం చెప్తుంది ఈమె అని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. బాయ్.